వచ్చి లోల్ పోయిరాని.
మనము ఇచ్చిన తర్వాత తీసుకుందామని నేను అనుకుంటున్నాను.
మీరేమైనా హైట్ ఉండారా కనపడే కనపడరు ఇద్దరు.
వస్తుంది మళ్ళీ పేపర్ కావాలంటే మనం ఇది ఇస్తాం, జిరాక్స్ ఇస్తాం. ఈరోజు అవినీతి వ్యతిరేక పోరాట కమిటీ మరియు ఆర్టీఐ ఈ రెండు సంస్థలు ఉమ్మడిగా ఆర్డీఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు లేరు కాబట్టి ఇక్కడ తపాల్లో ఇచ్చాము మేము. ఈ మెయిన్ సమస్య ఏమంటే గత ఫిబ్రవరి నుంచి అనంతపురం అర్బన్ నందు స్టోర్ డీలర్ల అక్రమాలు ఎక్కువైనాయి. దాదాపు 137 స్టోర్లు అనంతపురం అర్బన్లో ఉంటే 80 స్టోర్లలో 2,12,000 కేజీలు అక్రమాలు జరిగినట్లు మా దృష్టికి వచ్చింది. దాని ఆన్లైన్ కాపీ కూడా జతపరచడం జరిగింది. కాబట్టి మేము ఆర్డీఓ గారిని, డిఎస్ఓ గారికి కూడా ఒక మెమరాండం ఇవ్వబోతున్నాం. మేము రెవెన్యూ డివిజన్ వాళ్ళకి కానీ ఎంఆర్ఓ గారికి కానీ మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎక్కడైతే ఈ అనంతపురం అర్బన్లో దాదాపు 80 స్టోర్లలో అక్రమాలు జరిగాయో వీటిపైన మీరు విచారణ జరిపి, విచారణ కూడా జరపాల్సిన పని లేదు, ఆన్లైన్లో మనకు వచ్చేస్తుంది కాబట్టి అప్డేట్, వారి మీద కఠిన చర్యలు తీసుకొని మనకు ఇంతవరకు 16వ తేదీ ఈ రోజుకి అయితే అనంతపురం అర్బన్లో 50% కార్డుదారులకి బియ్యం అందడం లేదు. మరి ఈ బియ్యం ఏమైనట్లు అర్థం కావడం లేదు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే ఈరోజు ఈ అధికారులు కొంచెం విచారణ ముమ్మరం చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకొని కార్డుదారులకు అందాల్సినటువంటి బియ్యాన్ని వాళ్ళకి అందజేయాల్సిందిగా కోరుచున్నాం.
లాల్యా నాయక్, సమాచార హక్కు ఐక్య వేదిక ఫౌండర్ స్టేట్ ప్రెసిడెంటు. ఈరోజు మా సమాచార హక్కు ఐక్యవేదిక సభ్యులతో పాటు యాంటీ కరప్షన్ సంఘం సభ్యులు అందరూ కలిసి ఆర్డీఓ కార్యాలయం దర్శించడం జరిగింది. ఆర్డీఓ గారు లేనందున ఈ సివిల్ సప్లై సబ్జెక్ట్ గురించి మా జిల్లా అధ్యక్షులు చెప్పిన ప్రకారంగా ఆ కార్యాలయంలో మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ సివిల్ సప్లై అవతకల విషయంలో దాదాపు 2,120 కేజీల వరకు అనుకుంటా అంత ఫ్రాడ్ జరిగింది. ఆ విషయంలో మేము ఇచ్చిన మెమోరాండం మేరకు జిల్లా అధికారులు ఆర్డీఓ గారు, డిఎస్ఓ గారు, జాయింట్ కలెక్టర్ సివిల్ సప్లై గారు వాళ్ళు సంబంధిత అధికారుల పైన, సంబంధిత డీలర్ల పైన కఠినమైన చర్య తీసుకొని ఈ అవతకలకు బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేస్తూ వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటూ అవసరమైతే వీళ్ళు అవసరమైతే డీలర్స్ పైన అధికారుల పైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తూ తర్వాత ఆ డీలర్స్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ సరైన డీలర్స్ నియమించి వాళ్ళ ద్వారా ప్రజలకు పౌరులకు సక్రమైన పద్ధతిలో సమాచార నిత్యావసర సరుకులు అందజేసే చర్యలు.